హలో ఫ్రెండ్స్ బాగున్నారా నేను అది బాగున్నాను ఇది అందరికీ కాదు కొంతమందికి వీడియో కొంతమంది ఆడోలకి మాట ఒక్క మాట చెప్తున్నా నేనండి నేను అంటే మీకు చాలా తెలుసు అనుకో పెద్ద సీనియర్స్ మీ అంతటి దానికి కాదు కానీ ఏదో చిన్న మాట చెప్పాలనిపిస్తుంది చెప్తున్నాను మీకు చాలా బాధ అవుతుంది అనుకో విన్నాక నన్ను తిట్టుకుంటారో నాశనం అయిపోవాలని కోరుకుంటారా అయినా ఏం పర్లేదు అలాంటి శరణాల దీవులు అవుతాయి ఒక్క మాట ఎవడో కామెంట్ పెట్టాడు ఎక్కడ చూపించి అక్కడ చూపించి స్వీట్ అని డార్లింగ్ అని ఇంకా బాగున్నావని సెక్సీగా ఉన్నావని ఎవడెవడో కామెంట్లు ఆడతారు టిక్ టాక్లో అది కామన్ ఆడెవడో కామెంట్ పెట్టాడు నువ్వు జబ్బల దాకా వేసుకుని ఏ వెనకాల జాకెట్కి ఏమో బ్రా కనిపించేలాగా ఇక్కడ చూపించి ఇక్కడ చూపించి బొడ్డు చూపించి తొల చూపించి ఇక్కడ వరకు బిల్ టీ షర్ట్ అదే టీ షర్ట్ కూడా కాదు కట్ బలు అంటారు మాట దాన్ని అంత సక్సీగా కనపడుతున్నారా సిగ్గలేదని మీకు అసలే కొంచెమన్నానే చేస్తున్నారు టైం పాస్కి అయిపోయిందా పెట్టామా వదిలేసామా అంతతో అయిపోయింది అన్నీ చీపెచ్చమని వాళ్ళు అడగరు కానీ మీరే పైబడి చీపెత్తున్నారు వాళ్ళు అంటే వాళ్ళు చూతకాలకేసి సిగ్గేంటి కాదు కదా వాళ్ళు వద్దంటారా ఇంకా కొంచెం పైకి లేపితే వాడును ఇంకా కొంచెం చీపెట్టేవాడిని అనుకుంటారు గుర్తుపెట్టుకోండి మీకంటూ ఒక కొడుకు ఉన్నాడు పిల్లలు ఉన్నారు వాళ్ళు పెద్దోళ్ళు అయ్యారు పెళ్ళిడికి వచ్చారు రేపొద్దున్న వాళ్ళ కోవిడ్కో దుబాయ్కో వస్తారు నలుగురి మధ్యను కూర్చుంటారు నలుగురి మధ్యన కూర్చున్నప్పుడు ఎవడో ఎవడోప్పుడు నీ వీడియో చూస్తాడు చూసి అబ్బా ఎంత బాగుందిరా ఆంటీ ఎంత ఉంద్రా దీని దగ్గర ఒకసారి వెళ్తే బాగుండరా అనేసి అన్నాడు అనుకో నీ కొడుకు ఎదుర్కొనగాను నీ ఎదుడు ఎదుర్కొనగాను నీ అన్నదమ్ములు ఎదుర్కొనిగాను ఎవరో ఒకళ్ళు ఎదుర్కొండ అన్నాడు అలా అసలే మా అమ్మ ఈవిడ మా అమ్మ ప్లస్ మా అక్క లేకపోతే ఈవిడ మా చెల్లి లేకపోతే మా వదిన మా అత్తగారు అని చెప్పుకుంటారు వాళ్ళు అలా వాళ్ళ మోఖం ఎక్కడ పెట్టుకుంటారు నాకు అర్థం కావట్లేదు సరే నన్ను బ్లాక్ చేశారు నేను చూస్తున్నాను నేను వీడియోస్ ఏ నన్ను బ్లాక్ చేసిన మీ వీడియోలు నా దగ్గరకు వస్తాయి పం వస్తాయి క్యాలెండర్కి వాట్సాప్లో రావచ్చు టిక్ టాక్లో రావచ్చు ఎందులోనన్నా రావచ్చు మరీ శాంత్ వచ్చిందని మరీ బరి తెగించేసి అంత దరిద్రంగానే తయారవుతే వాళ్ళు కూడా ఏమనరులే ప్రజలు కదా ఇంకా బా చూపిస్తే బాగున్నాను అనుకునే వాళ్ళు ఉన్నారు కానీ ఏ అమ్మ ఉన్నాడు గుడ్డ కట్టుకో కప్పుకో అదేం పోతే కనరు వీడియోల మీద పేర్లు రాసి పెడుతున్నారు అయినా సిగ్గులేదు ట్రోన్ చేస్తున్నారు అయినా సిగ్గులేదు యాదవ జన్మలో అంటే లైట్ లట్టుకెళ్ళి ఇప్పుడు స్టేర్ కట్టారు కదా దాని మీద ఇంకా డబల్ స్టేర్ కడుతున్నారా లేకపోతే ఇంకో ఇంకో చోటకి ల్యాండ్ కొనుక్కుని కడుతున్నారా వాళ్ళ వల్ల ఒకప్పుడు నేను చాలా టిక్ టాక్ అంటే నాలుగు సంవత్సరాల నుంచి నాకు టిక్ టాక్ పరిచయం ఉంది టిక్ టాక్ తెలుసు నాకు రెండు వేల ఇరవై నుంచి వస్తున్నాను ఏ మరి అంతలాగా చేయలేదు నన్ను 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 పేరెట్టి నన్ను తిట్టి టిక్టాక్ కూడతా టిక్టాక్ అన్నం పెడతదా టిక్ టాక్ అది ఇది అని ఇప్పుడే అదే టిక్టాక్లో కొట్లు చేస్తున్నారా కొంచెం కూడా సిగ్గట్లేదు దేవుడు పెట్టలే మీలాంటి వాళ్ళకి అక్కడికక్కడ దులిపేసుకుంటారో వంద మార్చేస్తారు అన్న మార్చేస్తారో ఎందుకు పెడతారో కదా కానీ మీలాంటి వాళ్ళకి మంచి మంచి ఇల్లు దొరుకుతాయి అబ్బా ఏమనుకున్నా సరే మంచి రూమ్ ఇస్తారో మంచిగా రెడీ అవుతా శాంచ్ ఉంటుంది ఎక్కడ చూపించాలో చూపించి శాంచ్ ఉంటుంది ఏదన్నా ఉంటుంది తిరిగి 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 మాలాంటి వాళ్ళకి పండబ లేచి కానించి యూనిఫారం పొడిపి తప్ప ఏమీ ఉండదు తిరిగి తిరిగి చేసి ఇది వస్తుంది ఒకేలాంటి మెంటే శాంచ్ వచ్చినా కూడా చెయ్యను సరేనా గుర్తుపెట్టుకో నా వీడియో తిరిగినా పర్లేదు తిరగకపోయినా పర్లేదు ఏమైనా పర్లేదు సరేనా నువ్వు నీదా ఎవడో ఒకడు నీకు సంబంధించినోడు ఎవడో ఒకడు డౌన్లోడ్ చేసి వాట్సాప్లో పెట్టిన పెడతాడో డౌన్లోడ్ చేసి పంపించ పంపించారు ఒక్కసారి వీడియో చేసినప్పుడు వెనకాల మన ఇంటికాడ పిల్లలు ఉన్నారా ఫోన్లే మొగ్గు నెల కుదిలేసి భర్త తెగించేసి తిరుగుతున్నారులే ఇంటికాడ ఏదిగిన కొడుకులు ఉన్నారా రేపు మా పో పెళ్లిళ్ళు అయితే లేదా దుబ్బెత్తారో పోయిట్టుకొస్తారో ఎక్కడిపోయి తిొత్తారా లేదా ఎవడన్నా డౌన్లోడ్ చేసి ఇంటికే పంపించవచ్చు ఎక్కడ చూపించి అక్కడ చూపించి ప్రజలకి ఏం మెసేజ్ చెప్తున్నారో ఇంకా చెడుకోమని ఇంట్కాడ ఏం చెప్తున్నారు మేము ఇలా తిరుగుతున్నాం కదరా మీరు ఇంకోలా తిరగండి అని చెప్తున్నారా చాలా బాధాకరంగా ఉంటుంది నా మాటలో ఏంటంటే పుండ్ మీద కారం చల్లుతారు చూడు ఆ టైంలో ఉంటాం అనమాట అందరికే కాదు కొంతమంది నేను తెలిసిన వాళ్ళకి నేను తెలిసిన వాళ్ళకి వాళ్ళు నాకు తెలిసిన వాళ్ళకి పెడతాను అనమాట సరే మరి ఏదేమైనప్పటికైనా రోడ్డు మీద ఆడకుండా చూసుకోండి సరేనా ఉంటాను ఫ్రెండ్స్ బాయ్ నా మాటలు ఎవ్వరికన్నా బాధాకరంగా ఇబ్బందిగా ఉంటే సారీ ఉంటాను బాయ్ బాయ్ గుడ్